అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు చూసినట్లయితే కనుక మీరు టైంపాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయడానికి కానీ సినిమాకి వెళ్ళడానికి కానీ ట్రై చేస్తారు. ఈరోజు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడిపే ట్రై చేస్తారు మీరు. ఈరోజు మీకు చాలా బాగా కలిసి వస్తుంది కూడా. మీ కుటుంబ సభ్యులు కూడా మీకు చాలా సమ్మతంగా ఉంటారు. మీరు కొన్ని విషయాలను జాగ్రత్తగా వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాలను తీసుకోకూడదు. మరియు మీ కోపాన్ని మీరు నియంత్రించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రము మీకు మరి చెడు ఫలితాలు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు చాలా మెలకువ అవసరం అవుతుంది. పని పరిస్థితులను వేగంగా చేసే ప్రయత్నాలు అయితే చేస్తారు. ముందుకు కొనసాగించే ప్రయత్నాలను కూడా చేయడం జరుగుతుంది. ఇక ఈరోజు ప్రేమ విషయంలో కూడా మీరు బలోపేతం అవుతారు. ప్రమాదకర విషయాలపై దూరంగా ఉంటే మంచిది. మీలో ధైర్యం పెరుగుతుంది. వ్యతిరేకతను భావాన్ని దూరం చేసుకోవాలి. ఉద్యోగస్తులు బాగా పనిచేస్తారు. నియమాలను నిర్వహిస్తారు. మనోబలం అలాగే ఉంటుంది. ప్రజాదరణ అంచనా ఉంటుంది. వేగంగా పనులు చేస్తారు. విశ్వాసం పెరుగుతుంది. ఆదాయం మెరుగ్గా ఉంటుంది. ఉత్సాహం మీలో పెరుగుతుంది. ధైర్యంతో పనిచేస్తారు. సౌకర్యవంతమైన వాతావరణాన్ని కొనసాగిస్తారు. మొండు పట్టును నివారించాలి. ధైర్యాన్ని కొనసాగించాలి. విద్యార్థిని విద్యార్థులు ప్రేమ విషయానికి దూరంగా ఉండాలి. లేకపోతే నష్టం ఉంటుంది. కొత్త వ్యక్తులకు దూరంగా ఉండాలి. విద్యార్థిని విద్యార్థులు తొందరగా నమ్మకూడదు కొత్త వ్యక్తులను. ఈరోజు నాయకత్వ లక్షణాలు మీలో మెరుగ్గా ఉంటాయి. కుటుంబ సౌకర్యాలు కూడా పెరుగుతాయి. ముందుకు సాగడం జరుగుతుంది. ఇక ఈరోజు మీరు చేసే ప్రతి పని విషయంలో మెరుగుదల రావడం అనేది కూడా ప్రారంభమవుతుంది. అనవసర విషయాల చర్చ అనేది కొనసాగించకూడదు. అనవసర విషయాలలో తలదూర్చకూడదు. మీపై మీకు విశ్వాసం, బలం అనేది ఉండటం చాలా ముఖ్యం. దాని ద్వారా మాత్రమే మీకు విజయం అనేది చేకూరుతుంది. ఇంట్లో పరిస్థితులు సాధారణంగానే ఉంటాయి. భార్య భర్తల మధ్య ప్రేమ కొనసాగే అవకాశాలు కూడా ఉన్నాయి. భార్య పిల్లలతోటి బయట పరిస్థితులను కొనసాగిస్తే మంచిగా ఉంటుంది. భార్య పిల్లలతో బయటకు వెళ్ళి డిన్నర్ చేసే ప్లాన్లు కూడా చేస్తారు. ఇబ్బందులను వదిలించుకుంటారు. మరి ఈ రోజు ఖర్చుల విషయంలో ఉన్నటువంటి ఆందోళన అయితే తొలగించబడే విధంగానే కొనసాగుతున్నాయి. మొండి పట్టును కూడా నివారిస్తారు. చిన్న పిల్లలు మొండి పట్టును నివారించే ప్రయత్నాలు జరుగుతాయి. వారి ఆర్థిక స్థితి కూడా మంచిగా బలోపేతం అవుతుంది. ఈ రోజు దినచర్యలలో క్రమబద్ధత అనేది కొనసాగించాలి. యోగా, వ్యాయామం చేస్తూ ఉండాలి. ఆరోగ్యంపై మీరు పూర్తి శ్రద్ధ పెట్టాలి. మహిళలకైతే మరి కడుపుల సమస్యలతోటి వేధింపులు అనేవి జరుగుతాయి. జాగ్రత్తగా ఉండాలి. పసుపు రంగు దుస్తులను దానం చేసి దత్తాత్రేయుని పూజించడం ద్వారా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 92, లక్కీ కలర్ అయితే ఎరుపు. ఇక ఈరోజు అమ్మవారికి కుంకుమార్చన చేయండి. మరియు మీరు ఈరోజు మీరు పడుకునేటప్పుడు రాత్రిపూట దిండు దగ్గర పాలు నీటిని తో కలిపినటువంటి రాగి చెంబులో ఉంచినటువంటి పాలు నీటిని ఉదయం పూట మీరు చక్కగా చెట్టు కొమ్మలకు వేసేయడం ద్వారా, మీకు చెట్టు యొక్క అంచున వేయడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. శుభప్రదమైనటువంటి లాభాలు మీరు అందుకుంటారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.